హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియో వచ్చేసి కుకింగ్ క్లాస్ 8 అనమాట. మన కుకింగ్ క్లాస్లో ఈ రోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి స్పాంజ్ ఇడ్లీ. అసలు ఇడ్లీ స్పాంజీగా రావాలంటే ఏం చెయ్యాలి, ఎలాంటి పప్పు తీసుకోవాలి, ఎన్ని గంటలు పప్పు నానబెట్టాలి, పిండి ఎలా రుబ్బుకోవాలి, ఎలా రుబ్బుకుంటే మనకి ఇడ్లీ స్పాంజీ లాగా వస్తాయి, అలాగే ఇడ్లీ వండేటప్పుడు కూడా ఎలా వండాలి అనేది మనం ఈరోజు వీడియోలో చెప్పుకుందాము. ఇడ్లీకి మాత్రం ప్రతి స్టెప్లో కూడా మంచి మంచి టిప్స్ ఉంటాయండి. ఈ టిప్స్ ఫాలో అయితేనే ఇడ్లీ మెత్తగా వస్తాయన్నమాట. పప్పుని మిక్సీలో రుబ్బినా సరే ఇడ్లీ స్పాంజీ లాగా రావాలంటే కొన్ని టిప్స్ ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. కొంతమంది సీనియర్స్ ఉంటే, అంటే వంట బాగా చేసే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి అవసరం లేదనుకుంటే వాళ్ళు స్కిప్ చేయొచ్చు. న్యూలీ మ్యారీడ్ పీపుల్ అవ్వచ్చు, సరిగా ఇడ్లీ కుదరట్లేదు అనుకునే వాళ్ళకి కావచ్చు, మిక్సీలో రుబ్బితే ఇడ్లీ గట్టిగా వస్తున్నాయి అనుకునే వాళ్ళకి కావచ్చు, ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో తప్పకుండా అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఇడ్లీ కోసం మనం పప్పు నానబెట్టుకుంటాము. పప్పు నానబెట్టుకునేటప్పుడు ఎలాంటి పప్పు తీసుకోవాలంటే, వెనకటి రోజుల్లో అయితే అందరూ పొట్టు మినపప్పు తీసుకునేవాళ్ళండి. మినపప్పు వాడటం మినపగుళ్ళు వాడటం కంటే కూడా కొంచెం హెల్దీ అండి. మీకు ఓపిక ఉండి పప్పు కడుక్కోగలము అనుకుంటే పొట్టు మినపప్పు వాడండి. ఇడ్లీ కూడా సాఫ్ట్గా వస్తాయి, ఇడ్లీ కూడా స్పాంజ్ లాగా వస్తాయి. లేదు ఇప్పటి రోజుల్లో అందరికీ కుదరట్లేదు అనుకుంటే మినపగుళ్ళైనా వాడచ్చు. అయితే మీరు తీసుకునే మినపగుళ్ళు తప్పకుండా మంచి క్వాలిటీ మినపగుళ్ళు అయ్యి ఉండాలన్నమాట. మినపగుళ్ళు మంచిగా లేకపోతే పిండి సరిగా పొంగదనమాట. పప్పు నానబెట్టుకుంటున్నట్లయితే పప్పుని కడగనవసరం లేదు, డైరెక్ట్గా నీళ్ళలో వేసి నానబెట్టొచ్చు. మినపగుళ్ళు తీసుకుంటున్నట్లయితే మినపగుళ్ళని 3-4 సార్లు శుభ్రంగా కడగాలన్నమాట. నీళ్లతో 3-4 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత తిరిగి మంచినీళ్ళు పోసుకుని మూత పెట్టి 4 గంటలు పప్పుని నాననివ్వాలి. పప్పుని 4 గంటలు నాననివ్వాలి. 4 గంటల కంటే ఎక్కువ 1 గంట, 5 గంటలు, 5-6 గంటల వరకు నానొచ్చు. కానీ పప్పుని అంతకంటే ఎక్కువ నానబెట్టకూడదు. ఖచ్చితంగా 4 గంటలు నానిన తర్వాత మీరు పప్పు రుబ్బుకున్నట్లయితే మీకు ఇడ్లీ స్పాంజ్ లాగా వస్తాయండి. ఎందుకంటే చెప్తాను వినండి. మీరు మినపగుళ్ళు ఎక్కువసేపు నానబెట్టారనుకోండి, మినపగుళ్ళలో ఉన్న జిగురు అనేది వాటర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు మీకు ఆటోమేటిక్గా మినపగుళ్ళలో ఉన్న జిగురు తగ్గిపోయి ఇడ్లీ పిండి సరిగా పొంగదు, మీకు ఇడ్లీ మెత్తగా రావన్నమాట. మీరు కరెక్ట్గా ఇడ్లీ రావాలి అంటే, మీకు మెత్తటి ఇడ్లీ రావాలంటే 4-5 గంటలు మాత్రమే నానబెట్టుకోండి, అంతకు మించి నానబెట్టద్దు. మీకు గుర్తున్నప్పుడు ఏ పొద్దునైనా పప్పు నానబెట్టేసి మీకు గుర్తొచ్చినప్పుడు ఏ సాయంత్రం లేట్ నైటో పప్పు రుబ్బుకుంటే మాత్రం ఇడ్లీ మెత్తగా రావండి, గుర్తుంచుకోండి. ఇడ్లీ పప్పు ఎప్పుడైనా సరే, ఇడ్లీకైనా సరే దోశకైనా సరే 4-5 గంటలు మించి నానకూడదు. కరెక్ట్గా చెప్పాలంటే 4 గంటలు సరిపోతుంది. లేదు అనుకుంటే 5 గంటలు, లేదనుకుంటే ఇంకో అరగంట అటు ఇటుగా, అంతకు మించి మాత్రం పప్పుని నాననివ్వద్దు.
నానబెట్టుకోవటం అయిపోయింది. ఇంకో గంటలో పప్పు రుబ్బుతాము అనగా ఒక గంట ముందు ఇడ్లీ రవ్వని నానబెట్టుకోవాలి. మీరు తీసుకునే ఇడ్లీ రవ్వ ఎలాంటిది ఉండాలంటే, మీరు తీసుకునే పప్పు క్వాలిటీ సరిగా ఉంటే సరిపోదండి, రవ్వ క్వాలిటీ కూడా మంచిగా ఉండాలన్నమాట. లావు రవ్వ, సన్న రవ్వ అని ఉంటుంది ఇడ్లీ రవ్వ. మరీ బరకగా ఉన్న ఇడ్లీ రవ్వ తీసుకోవద్దండి, ఇడ్లీ మెత్తగా రావు, రవ్వ రవ్వగా ఉంటాయన్నమాట. మీరు ఇడ్లీ రవ్వ అనేది కొంచెం సన్న రవ్వ తీసుకోండి. అలాగే రవ్వలో పిండి, ఒక్కొక్క రవ్వలో పిండి ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మనం రవ్వ కడుగుతున్నప్పుడు పిండి రూపంలో వాటర్ అన్నమాట వెళ్ళిపోతుంది. అలాంటిది కాకుండా రవ్వ క్వాలిటీ అనేది మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ తీసుకోండి. నాకు తెలిసి లలిత బ్రాండ్ కానీ ఏదైనా ప్యాకెట్ రవ్వ తీసుకోండి, క్వాలిటీ బాగుంటుంది. లూజ్ రవ్వ తీసుకున్నా సరే మంచి క్వాలిటీ రవ్వ ఇమ్మని అడిగి తెచ్చుకోండి, ఇడ్లీ మెత్తగా వస్తాయన్నమాట. మనం పప్పు రుబ్బుకునే ఒక గంట ముందు రవ్వను కూడా నానబెట్టుకుని ఒక గంట రవ్వ నానిన తర్వాత రవ్వను కూడా 5-6 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట రవ్వని. అలాగే మీరు రవ్వ కొలత ఎలా తీసుకోవాలి అంటే, ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకుంటే 2 గ్లాసులు రవ్వ తీసుకోవాలి. మీరు పప్పు మిక్సీలో రుబ్బుతున్నట్లయితే రవ్వ కొలత ఎలా తీసుకోవాలంటే, ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకుంటే 2 గ్లాసులు మాత్రమే రవ్వ తీసుకోవాలి. మాకు మా చిన్నప్పుడు రోట్లో రుబ్బినా సరే అప్పుడు పొట్టుపప్పు వాడేవాళ్ళు మా ఇంట్లో. ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసులు రవ్వ మాత్రమే వాడేవాళ్ళండి. ఇప్పుడు గ్రైండర్లో వేస్తున్నారని కొంతమంది 3 గ్లాసులు 4 గ్లాసులు వాడేవాళ్ళు కూడా ఉన్నారు. గ్రైండర్లో కనుక వేస్తున్నట్లయితే ఒక గ్లాసు మినపగుళ్ళకి 3 గ్లాసులు రవ్వ వేసుకోవచ్చు. మీరు మిక్సీ వేస్తున్నట్లయితే మాత్రం ఒక గ్లాసు మినపగుళ్ళకి 2 గ్లాసులు మాత్రమే రవ్వ తీసుకోవాలి. అప్పుడే మీకు స్పాంజీ ఇడ్లీ వస్తాయన్నమాట. అదే మీరు కనుక ఇడ్లీని కాస్త హెల్దీగా చేసుకోవాలనుకుంటే, మీ ఇంట్లో షుగర్ పేషెంట్లు ఉన్నారు అనుకుంటే ఈ రవ్వ ప్లేస్లో జొన్న రవ్వ వాడుకోవచ్చు, రాగి పిండి వాడుకోవచ్చు. రాగి ఇడ్లీ ట్రై చేయండి, జొన్న రవ్వతో ఇడ్లీ ట్రై చేయండి, హెల్దీగా తిన్నట్లు అవుతారు. అలాగే ఆరోగ్యాన్ని కూడా. అయిపోయింది. పప్పు నానబెట్టుకున్నాము, రవ్వను కూడా కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు పప్పు రుబ్బుకోవాలి. పప్పు రుబ్బుకుంటున్నప్పుడు మీరు గ్రైండర్లో రుబ్బుకుంటుంటే ఓకే, మీరు మిక్సీలో రుబ్బినా సరే మీ ఇడ్లీ అనేది స్పాంజ్ లాగా రావాలంటే కొన్ని టిప్స్ ఇప్పుడు చెప్తాను. మీరు మిక్సీలో పప్పు రుబ్బుతున్నట్లయితే నానబెట్టిన పప్పుని మళ్ళీ ఒక 2 సార్లు కడగండి. కడిగిన తర్వాత ఇప్పుడు మిక్సీ వేయండి. మీరు మినపగుళ్ళని మిక్సీలో రుబ్బుతున్నప్పుడు ఏం చేస్తారంటే, మిక్సీని ఒకసారి ఆన్ చేశారంటే పిండి నలిగిన దాకా ఆఫ్ చేయకుండా రుబ్బుతారు. అలా చెయ్యొద్దండి. అలా చేస్తే మనకి ఆటోమేటిక్గా పిండి అనేది వేడెక్కిపోతుంది అనమాట. అలా వేడెక్కటం వల్ల మీకు పిండి సరిగా పొంగదు, గట్టిగా వస్తాయి ఇడ్లీ. పిండిని ఏం చేస్తారంటే మిక్సీ రుబ్బేటప్పుడు కొద్దిసేపు నలిగిన తర్వాత ఆఫ్ చేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాల తర్వాత ఆన్ చేసి మళ్ళీ రుబ్బండి. అలా 3-4 సార్లు ఒక వాయి పిండి నలిగేటట్లుగా చూసుకోండి. అప్పుడు మీకు మిక్సీ జార్ వేడెక్కదు, పిండి వేడెక్కదు, అలా వేడెక్కకుండా ఉండటం వల్ల మీకు సాఫ్ట్గా స్పాంజీ ఇడ్లీ అయితే వస్తాయన్నమాట. అర్థమైంది కదా? పిండి వేడెక్కకుండా రుబ్బుకోవాలి. అలాగే మీరు పిండి రుబ్బుకునేటప్పుడు రుబ్బటానికి యూజ్ చేసే వాటర్ని కూలింగ్ వాటర్ వాడండి. అప్పుడు కూడా పిండి వేడెక్కకుండా ఉంటుందన్నమాట. వీలైతే ఐస్ క్యూబ్స్ వేసుకోండి, లేదు అంటే కూలింగ్ వాటర్, ఫ్రిడ్జ్ వాటర్ వాడి పిండి రుబ్బండి. అప్పుడు మీకు పిండి వేడెక్కకుండా ఉండటం వల్ల చక్కగా మీకు పిండి మంచిగా పిండి రెడీ అవుతుంది, చక్కగా పొంగుతుంది, స్పాంజీ ఇడ్లీ వస్తాయి. పిండి అయితే రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు పిండి రుబ్బుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నె కానీ, పిండి క్వాంటిటీ కంటే కాస్త పెద్ద బాక్స్ కానీ డబ్బా కానీ ఏదో ఒకటి తీసుకొని అందులో పిండి వేసుకొని రవ్వని గట్టిగా పిండిలో వేసి బాగా కలపాలి. ఇప్పుడు దీని కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే, మీరు పిండిని కనుక గట్టిగా కలిపినట్లయితే పిండి అస్సలు పొంగదండి. పిండిని కాస్త లూజుగా కలపాలి. క్లిప్ కూడా మీకు బాగా యూజ్ అవుతుంది. ఇడ్లీ పిండి పొంగటానికి, స్పాంజ్ ఇడ్లీ రావటానికి మీరు ఇడ్లీ పిండి కలిపి పెట్టుకునేటప్పుడు పిండి అనేది కాస్త లూజుగా ఉండాలి, గుర్తుంచుకోండి. ఇక పిండి రుబ్బిన తర్వాత ఓవర్ నైట్ అలా వదిలేయండి. తెల్లారికి పిండి చక్కగా పొంగి ఉంటుందండి. ఒక్కోసారి పై మూతను కూడా లేపేసి కిందకి పడిపోయి ఉంటుంది, అంత బాగా పొంగు ఉంటుందన్నమాట. ఈ టిప్స్ ఫాలో అయ్యి మీరు ఇడ్లీ పిండి కనుక రుబ్బినట్లయితే, ఇడ్లీ పిండి రుబ్బేసుకున్నాము, పిండి చక్కగా పొంగింది. ఇప్పుడు ఇడ్లీ వేసుకోవాలి.
ఇప్పుడు మీకు సరిపోను పిండి ఒక గిన్నెలోకి తీసుకుని దీనిలోకి రుచికి సరిపోను సాల్ట్ కలుపుకోండి. అలాగే లూజ్ కూడా చూసుకోండి.
టైట్గా ఉంది అనుకుంటే ఇడ్లీ మెత్తగా రావండి. పిండిని సరిపాను లూజ్గా చేసుకొని ఇడ్లీ వేసుకోండి. ఇడ్లీ వేసుకున్న తర్వాత పాత్రలో ఆల్రెడీ కొన్ని వాటర్ వేసి పొయ్యి మీద పెట్టి అవి వేడైన తర్వాత మనం వేసుకున్న ఇడ్లీ ప్లేట్లను తీసుకెళ్లి పాత్రలో పెట్టుకోవాలి. అయితే మీరు ఇడ్లీ వేసుకునే ప్లేట్లు ఎలా ఉండాలంటే, మీ ఇడ్లీ ప్లేట్లు గుంట అనేది వెడల్పు లోతు తక్కువ వెడల్పు ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఇడ్లీ చక్కగా ఉడికి పల్చగా బాగుంటాయండి. మీరు లోతు మీ ఇడ్లీ ప్లేట్లకి గుంట అనేది లోతు ఎక్కువగా ఉన్నట్లయితే ఇడ్లీ లావుగా వస్తాయి, కొంచెం గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది. లావుగా రాకుండా మీ ఇడ్లీ ప్లేట్లు ఎలా ఉండాలంటే లోతు తక్కువగా వెడల్పు ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. అలా ఇడ్లీ ప్లేట్లో వేసిన తర్వాత మరీ లావుగా వేసేయద్దు. ఇడ్లీ ప్లేట్లో వేసి ఆల్రెడీ బాయిల్ అవుతున్న వాటర్లోకి ఈ ప్లేట్లు పెట్టి దీన్ని ఎలా ఉడికించాలంటే మీడియం టు హై మధ్యలో పెట్టి ఉడికించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించొద్దు, అలానే సిమ్లో పెట్టి కూడా ఉడికించొద్దు. మీడియం టు హై అడ్జస్ట్ చేసుకో, మీడియం టు హై మధ్యలో పెట్టుకొని ఇడ్లీ ఉడికించుకోండి. మీరు ఇడ్లీ సరిగా ఉడకకుండా స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఇడ్లీ అనేది చేతికి అంటుకుంటూ మెత్త మెత్తగా ఉంటుందన్నమాట. ఇడ్లీ అనేది ఉడికిన తర్వాత కూడా ఎక్కువసేపు పాత్రలో పెట్టి ఉడికించాము అంటే గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా ఇడ్లీని చక్కగా చూసుకుంటూ ఉడికించుకోండి.
నాకు తెలిసి ఒక 10 నిమిషాలు మీడియం టు హై మధ్యలో పెట్టుకుని ఉడికించుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఇడ్లీ అయితే ఉడికిపోతాయి. మీరు పెట్టుకునే ఫ్లేమ్ని బట్టి ఇడ్లీ ఉడికించుకోండి. ఇడ్లీ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తారు కదా, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే ప్లేట్ నుండి ఇడ్లీ తీయొద్దండి. ఒక 5 నిమిషాలు ఇడ్లీ పాత్రని అలా వదిలేయండి, చక్కగా ఇడ్లీ సెట్ అవుతాయి అన్నమాట. ఒక 5 నిమిషాల తర్వాత ఇడ్లీ పాత్ర నుంచి ప్లేట్లు బయటికి తీసి అప్పుడు ఇడ్లీ తీయండి. చక్కగా స్పాంజి లాంటి మల్లె పువ్వులాగా తెల్లటి ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయండి. తప్పకుండా మీరు ఈ టిప్స్ ఫాలో అయ్యి ఇడ్లీ వేసి చూడండి. తప్పకుండా మీకు కూడా మిక్సీలో రుబ్బినా సరే స్పాంజి లాంటి తెల్లటి మెత్తటి ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి. మరి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ టిప్స్ మీకు ఎలా యూజ్ అయ్యాయి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మరి మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని interesting and simple tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.